బీజేపీ బలపరిచే ఎమ్మెల్సీ అభ్యర్థి ఎవరు? ఈ ప్రశ్నకు దాదాపు జవాబు దొరికిందా? అవుననే అనిపిస్తుంది. కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాల అభ్యర్థిగా డాక్టర్ బండారి రాజ్ కుమార్ ను బరిలో నిలిపితే మంచి ఫలితం ఉంటుందని బీజేపీ వర్గాలు ఓ నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. చాలా తక్కువ సమయంలోనే పెద్ద సంఖ్యలో పట్టభద్రులను కలిసి తమ వైపు తిప్పుకున్న డాక్టర్ బండారి రాజ్ కుమార్ వైపు ఇప్పుడు బీజేపీ చూస్తుంది. బీసీ సామాజిక వర్గం, అందులో ముఖ్యంగా మున్నూరు కాపు కులానికి చెందిన బండారి రాజ్ కుమార్ నిరుద్యోగ పట్టభద్రులను ఏకం చేయడానికి గట్టిగా ప్రయత్నిస్తున్నారు. బీజేపీ ఆశీస్సుల కోసం చాలా మంది ఆశావాహులు తీవ్రమైన ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే బీజేపీ హై డిమాండ్ మాత్రం అభ్యర్థిగా రాజ్ కుమార్ ను ప్రకటించేందుకు ఆచితూచి అడుగులు వేస్తుందన్న ప్రచారం జరుగుతుంది. ఇప్పటి వరకు అభ్యర్థిత్వం తమకే ఖరారు అవుతుందని ధీమాతో ఉన్న పార్టీ సీనియర్ నాయకులు రాజ్ కుమార్ పై పార్టీలో చర్చ జరుగుతుందన్న ఇతరులు తమ ప్రచారాన్ని వెనక్కి తగ్గినట్టు పార్టీలో వినిపిస్తుంది. గతంలో ఎమ్మెల్సీగా పోటీ చేసి ఓడిపోయిన నేతలను బీజేపీ వెనకంజలో ఉంచడంతో మరింత ఉత్కంఠ పెరిగింది. ఎవరిని అభ్యర్థిగా ప్రకటించాలనే విషయంలో పార్టీ అధిష్టానం ఉక్కిరిబిక్కిరిలో ఉంది. రాజ్ కుమార్ తో పాటు ఇందులో కొందరి పేర్లు క్షుణ్ణంగా పరిశీలిస్తుందని సమాచారం. గెలుపు గుర్రం తెలంగాణ గ్రాడ్యుయేట్స్ ఫోర్స్ ఫౌండర్ అభ్యర్థిగా ఎన్నికల్లో తలపడితే డాక్టర్ బండారి రాజ్ కుమార్ విజయమేనని అభిప్రాయపడుతున్న వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతుంది. గత సంవత్సర కాలంగా అన్ని జిల్లాలను, మండలాలను సందర్శిస్తూ అక్కడి ప్రజల సమస్యలను తెలుసుకుంటూ కష్టపడుతున్న డాక్టర్ బండారి రాజ్ కుమార్ ముందుగా గ్రాడ్యుయేట్ ఫోరం నుండి ఇండిపెండెంట్ అభ్యర్థిగా బరిలో నిలిచేందుకు తన ప్రయత్నాలు శ్రీకారం చుట్టారు. బండారి ఎన్నికల ప్రచార వేగంతో ఆయన పేరు పరిశీలనలో చేరినట్లు ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా సమాచారం. సింగరేణి బిడ్డ అయిన రాజ్ కుమార్ కు గోదావరి ఖని నుంచి గోలేటి వరకు ప్రజలందరూ మద్దతుగా ఉన్నారు. గ్రాడ్యుయేట్ కుటుంబాల నుండి సైతం మద్దతు తెలుపుతున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా వైద్య రంగంలో సేవలందిస్తూ, అలాగే ప్రజల్లో ఎల్లవేళలా ప్రజల్లో ఉంటూ ప్రజాసేవ చేస్తూ ప్రజల ఆశీస్సులతో తెలంగాణ గ్రాడ్యుయేట్స్ ఫోర్స్ స్థాపిస్తున్న డాక్టర్ బండారి రాజ్ కుమార్ అటు వైద్య రంగంలో, విద్యా రంగంలోనూ ప్రజాసేవల్లో ఏమాత్రం తీసిపోలేదు. ప్రజల్లో గట్టి పట్టును సంపాదిస్తున్న డాక్టర్ బండారి రాజ్ కుమార్ కి ఈ సమయంలో బీజేపీ అధిష్టానం పచ్చ జెండా ఊపితే ఎన్నికల్లో మంచి ఫలితం వస్తుందన్న అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతుంది. ఇదిలాగే ఉండగా ఆర్ఎస్ఎస్, ఏబీవీపీ మరియు బీజేపీ కీలక నేతలతో సత్సంబంధాలున్నటువంటి సమర్థవంతమైన రాజకుమారుడు బీజేపీ ఎంపిక చేస్తే ఈ స్థానం ఖచ్చితంగా బీజేపీకి సొంతమవుతుందన్న వాదనలు వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం రెడ్డి వర్గం అభ్యర్థిని ప్రకటించే అవకాశాలు బలంగా ఉన్నాయి. బండారి రాజ్ కుమార్ కు బీసీ సామాజిక వర్గం సంఘాలు భారీ మద్దతుతో పాటు మరియు మున్నూరు కాపుల మద్దతు పుష్కలంగా ఉన్నాయి. అటు వీరు స్థాపించిన టీజీఎఫ్ గ్రాడ్యుయేట్స్ ఫోర్స్ మెంబర్స్ వారి ఆశీస్సులతో ఎమ్మెల్సీలో బరిలో దిగనున్నారు. ఇదిలా ఉండగా గతంలో తెలంగాణ రాష్ట్ర సాధన పోరాటంలో Gandhi medical junior college doctor అసోసియేషన్లో విధులు నిర్వహిస్తూ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. ఇక ప్రధాని నరేంద్ర మోడీ విధి విధానాలను, ఫలితాలపై చాలా కాలంగా ప్రజల్లోకి తీసుకెళ్తూ హిందుత్వవాద బీజేపీ అనుకూల విధానాలను అనుసరిస్తూ ఆచరిస్తూ వారి అడుగుజాడలో సాగుతున్నారు. వీటన్నింటినీ గమనించిన ఆర్ఎస్ఎస్ వర్గాలు రాజ్ కుమార్ అభ్యర్థిత్వం వైపు మొగ్గు చూపుతున్నాయి.
స్పోర్ట్స్ అనేది మనకు it's part of our life అయిపోయింది. ఇప్పుడు మనం ఏంటంటే ఫిజికల్గా, మెంటల్గా అంతా బాగుండాలనుకుంటే మాత్రం మనం స్పోర్ట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. It's part of the life. దాంట్లో కాంపిటేటివ్ స్పిరిట్ కూడా మనకు చాలా మంచిది, ఎందుకంటే మనం చాలా సీరియస్గా తీసుకుంటాము అండ్ అన్ని దాంట్లో పాల్గొంటాము. కాబట్టి మీరు ఆరోగ్యపరంగా, మానసిక పరంగా స్పోర్ట్స్ అనేది చాలా దోహదపడతాయి. దానికి ఇటువంటి కార్యక్రమాలు ఎప్పటికప్పుడు చేస్తున్నాము. దాంట్లో మా సాయం ఎప్పటికైనా ఉంటుంది. అట్ the same time ఈసారి నేను గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కూడా కంటెస్ట్ చేస్తున్నాను. మీరందరూ కూడా ఎవరైతే గ్రాడ్యుయేషన్ అయిపోయి 3 ఇయర్స్ ఉన్న వాళ్ళందరూ కూడా ఓటర్ వేయించుకోండి. రేపటి వరకు మనకు లాస్ట్ డేట్ ఉంది. ఎవరైతే ఓటర్ ఎన్రోల్మెంట్ చేసుకోలేదో వాళ్ళందరూ కూడా చేసుకోండి. ఎందుకంటే ఈసారి యువకునైనా నేను ఇప్పుడు ఒక డాక్టర్ని, తెలంగాణ మెడికల్ కౌన్సిల్ మెంబర్గా కూడా ఎలక్ట్ అయినాను. అందరికీ డాక్టర్స్ అందరూ కూడా మాకు సపోర్ట్ చేసి ఈసారి మెడికల్ కౌన్సిల్ పంపించారు. అట్లనే అదే స్పోర్టివ్ స్పిరిట్తోని నేను ఈసారి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ దాంట్లో కూడా కంటెస్ట్ చేస్తున్నాను. నేను అందరు కూడా మీకు ఎటువంటి కార్యక్రమాలు చేయడంలో కానీ, మీకు ఎటువంటి మెడికల్ పరంగా కానీ వాటిలో మీకు ముందుంటాను, మీకు హెల్ప్ కూడా చేస్తాను. మీరు ఎవరైతే ఓటర్ ఎన్రోల్మెంట్ చేసుకోలేదో మీ వాళ్ళకు కూడా చెప్పండి ఓటర్ ఎన్రోల్మెంట్ చేసుకోమని. ఓటర్ ఎన్రోల్మెంట్ చేసుకున్న వాళ్ళకి మనకు మార్చిలో ఎలక్షన్స్ వస్తాయి. ఇప్పుడు చేసే కంటెస్టెంట్లో ఫస్ట్ యంగెస్ట్ కంటెస్టెంట్ నేనే. ఒక 37 ఇయర్స్లో ఉన్న కంటెస్టెంట్ ఎవరంటే నేను. చాలా చాలా మంది వస్తున్నారు, డబ్బులు ఉన్న వాళ్ళు వస్తున్నారు, అందరు వస్తున్నారు. కాకపోతే వాళ్ళు వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం వస్తున్నారు. మా మోటో ఏంటిదంటే విద్యా వైద్యం మీద మేము మంచి ఫైట్ చేస్తున్నాం. తెలంగాణ గ్రాడ్యుయేట్ ఫోర్స్ పరంగా చాలా ఇష్యూస్ కూడా టేకప్ చేస్తున్నాము, దాంట్లో సక్సెస్ఫుల్ కూడా అవుతున్నాము. సో మీరందరూ కూడా ఈసారి జరగబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్లో నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.